వాళ్ళది కాదు, వాళ్ళు ఏడికి పోయినా అంత ఊరంతా అయిపోయింది, పోలీస్ స్టేషన్ అయిపోయింది, కోర్టు అయిపోయింది, అన్నీ అయిపోయాయి. రాకపోతే చెప్తున్నా కానీ వాడు ఏడికి
రాకపోయినా రాకు
రాకపోతే చెప్తున్నా.
రాకపోయినా మన రాకపోయినా అరే అయిపోయిందా అంటే వచ్చినావు. ఇప్పుడు నువ్వు అన్నావు కదా, నువ్వు వచ్చినావు కదా, మన రాకపోయినా నువ్వు రాకపోయినావు రాను. అరే అది వీళ్ళు వచ్చిందా అంటే అయిపోయిందా అంటే వచ్చిన, ఇప్పుడు నువ్వు రాకమన్నావు రాను.
తీసుకపో స్టేషన్ వాళ్ళు స్టేషన్ వాళ్ళు వస్తారు, దునిపిస్తారు, ఇద్దరు కానిస్టేబుల్ వస్తారు.
కోర్టు నుంచి కాదమ్మంటే పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళు వచ్చి నిలబడి చూపిస్తారు కదా.
నువ్వు ఊహించుకో, మేము కాదు. వాళ్ళు వాళ్ళు తోలుకరా గవర్నమెంట్ నుంచి. వాళ్ళు గవర్నమెంట్ నుంచి తోలుకరా, గవర్నమెంట్ వాళ్ళు ఉంటారు కదా, తోలుకరా.
అప్పుడు కేసు పెట్టినావు కదరా రే, అప్పుడు కేసు పెట్టినావు కదా, ఇప్పుడు కూడా పెట్టుకోపో.
నువ్వు ఎక్కువ మేమేం పెట్టా, మేము పెట్టినా
నేను ఎందుకు పెడతారా?
అన్న ఇగో ఒకటి అన్న ఆగు, ఇగో మీ పేరు మీద జాగా ఉందా? అది మీ పేరు మీద ఉందా జాగా?
ఎవరి పేరు మీద ఉంది?
అది మీ పేరు మీద ఉందా? అది ఇప్పుడు మీ పేరు మీద లేకపోతే అది కాదన్న ఆగు, ఇప్పుడు మీ పేరు మీద లేకపోతే ఎట్లనే?
అరే మా పేరు మీద, అరే
అది కాదన్న నేను చెప్పేదాడు, మీ పేరు మీద లేకపోతే ఎట్లా?
మాదే అది.
మీదేనే, మీది కాదు, మీది కాదని నేను అంటలేను, మీదేనే, మీ పేరు మీద లేకపోతే ఎట్లా? ఎట్ ఇప్పుడు మీ పేరు లేదు కాదే, మీ పేరు మీద లేకపోతే ఎట్లా?
లేకపోతే లేదు కాదు, నీ అరే మా పేరు మీద లేకపోతే వాళ్ళు ఉంటాం మేము.
సరే ఇప్పుడు లేకపోతే లేకపోతే ఆడికి రారు కదా మీ పేరు మీద లేకపోతే.
నీ నా మాది కాదు అది, మాదా కాదా?
ఆగే నువ్వు అమ్మ ఆగు అన్న, మీదేనే, నేను ఏమంటలే, మీ పేరు మీద లేకపోతే ఎట్లా? మీరు రారు కదా మీ పేరు మీద లేకపోతే.
పేరు మీద ఉంటే మన పేరు మీద లేదు, మేము ఎందుకు వస్తాం?
సరే మీ పేరు మీద ఉంది కదా, ఇప్పుడు మీ పేరు మీద లేనట్టు నేను తీసుకొస్తా కాగితం. అమ్మా ఓ అమ్మా నువ్వు ఆగు, మీ పేరు మీద లేకపోతే మీరు రారు కదా అన్న.
దునియా పైసలు
సరేనే మేము ఏమంటున్నామే నేను,
పది రూపాయలు అవసరం తెచ్చుకోవచ్చు. మా పేరు మీద లేరు ఎట్లా అనుకుంటాను?
సరే అన్న ఇప్పుడు మీ పేరు మీద లేకపోతే మీరు రారు కదా మేము కాగితం చూపిస్తే. ఓ అమ్మా నువ్వు ఆగే, నువ్వు వర్రకు
నువ్వు పోయి
పోలీస్ స్టేషన్లో చూపిస్తాం కానీ అన్న ఇప్పుడు మీ పేరు మీద లేకపోతే మీరు రారు కదా. గిరిజుడు యాదన్నా మీ పేరు మీద లేకపోతే మీరు రారు కదా, మీరు చెప్పుర్రి, అదొక్కటి చెప్పుర్రి, మీ పేరు మీద మీ పేరు మీద లేకపోతే మీరు రారు కదా.
అరే మా
ఏ, నేను కొనుడు కాదే, మీ పేరు మీద లేకపోతే మీరు రారు కదా. నేను కొన్నా, కొన్నానే, మేము కొన్నాం, కొన్నాం, చూపిస్తాం సరే.
మేము పెట్టండి అయిందా?
సరేనే మీగో మీ పేరు మేము మేమేమో మీ పేరు మీద లేకపోతే మేము ఆడికి పోతాం, పోలీస్ స్టేషన్లో చూపిస్తాం. మీ పేరు మీద లేదు మీరు జాగడికి రాకుర్రి,
మా బాబు అమ్ముతుందా?
అమ్ముకోర్రే, ఎవరి ఆపదికి వాళ్ళు అమ్ముకుంటారు కానీ మీ పేరు మీద లేకపోతే మీరు రావద్దు, మేము చూపిస్తామాడ.
ఆయన మొన్న అన్ని మరి నువ్వు దున్నే ఎవరు కొట్టకపోతే ఏం చేస్తారు?
ఓ అమ్మా
నువ్వు దున్నినప్పుడు ఏం చేస్తారు చెప్పు. ఆ, మరి
అమ్మా ఓ అమ్మా, ఇగో నువ్వు సపరేకుండు.
అయింది.
వాళ్ళ వాళ్ళ పేరు మీద ఇగో వాళ్ళ పేరు మీద ఉన్నదంటారు కదా, ఆడ నేను ఇగో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం, వాళ్ళ పేరు మీద జాగుంటే పట్టకాయలు చూపి అని, పట్టకాయలు వాళ్ళ పేరు మీద చూపిస్తే అప్పుడు ఆడ అడుగుదాం, ఇంకేంది. సరే నాన్న ఇగో పోలీస్ స్టేషన్లో పోదాము, పట్టకథ మీ పేరు మీద ఉంటే మీరు చూపిరు, మేము అత్త అడుగుర్రి, మీ పేరు మీద ఉంటే అడుగుర్రి. అరేనే మీరు ఇప్పుడు
అయిపోయింది.
వచ్చింది, సరే తెచ్చి చూపిస్తాం, మేము చూపిస్తాం కానీ సరే
వీళ్ళది బాబు అని చూపిస్తారు. అరే మరి ఎందుకు కొట్టద్దు?
వీడియో తీస్తున్నా కానీ. ఓ అమ్మా ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
వాడైనా సరే సమానం పోతుంది.